Hello, welcome to the Suresh TV. Tirumala Tirupati దేవస్థానం వారు కొంత ముఖ్య సమాచారాన్ని అయితే విడుదల చేయడం జరిగిందండి. ఏకాదశ పర్వదినాన్ని పురస్కరించుకొని 10 రోజుల పాటు తిరుమలలో ప్రత్యేకమైన ప్రవేశ మార్గాన్ని ఉపయోగించి దర్శన భాగ్యం అయితే భక్తులకి కల్పించనున్నారు. ఈ 10 రోజులు దర్శనం విషయంలో కానీ, రూములు బుక్ చేసుకునే విషయంలో కానీ కొన్ని ముఖ్య సూచనలు అయితే వాళ్ళు చేయడం జరిగింది. ఈ 10 రోజుల్లో టోకెన్ ఉన్న భక్తుల్లో మాత్రమే దర్శనానికైతే అనుమతించనున్నారు. ఈ 10 రోజుల్లో టోకెన్ ఉన్న భక్తులకు మాత్రమే రూములు అయితే బుక్ చేసుకునే అవకాశం కూడా ఉంది. టోకెన్ లేని భక్తులకి దర్శన భాగ్యం కానీ, రూములు బుక్ చేసుకునే అవకాశం కానీ లేదు. కాబట్టి tirupati వెళ్ళే భక్తులందరూ ఖచ్చితంగా ఈ విషయాలన్నీ గమనించుకొని మీరైతే tirupati వెళ్ళటానికి ప్లాన్ అయితే చేసుకోండి. మరి టోకెన్ లేని భక్తుల్ని కొండ మీదకి అనుమతిస్తారా లేదా అంటే అనుమతిస్తారు. పైకైతే అనుమతిస్తారు, కాకపోతే దర్శనానికైతే అనుమతించరు. ఎటువంటి రూమ్లు బుక్ చేసుకోవడానికి కూడా అనుమతించరు. మరి టోకెన్ ఉన్న వాళ్ళని కూడా టోకెన్ బుక్ అయిన రోజుకి 24 గంటల ముందుగానే కొండ మీదకైతే అనుమతించడం అయితే జరుగుతుంది. కాబట్టి tirumala వెళ్ళే భక్తులందరూ టిటిడి వెబ్సైట్లోకి వెళ్ళి ఆ స్లాట్లు ఏవైతే ఖాళీ ఉన్నాయో చూసుకొని టోకెన్లు బుక్ చేసుకుని మాత్రమే tirupati వెళ్ళాలని మేమైతే సూచిస్తున్నాం. నమస్తే.